Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చపాతీ ఎగ్ రోల్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్కి కానీ, ఈవినింగ్ స్నాక్గా కానీ ఎలా తీసుకున్నా టేస్టీగా ఉంటుందండి. మీరు అచ్చం బయట కొని తిన్నట్టే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, మైదా పిండితో అయినా చేసుకోవచ్చు అండి. ఇక నేను గోధుమ పిండిని వాడుతున్నాను. అందులోకే పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కనీసం ఏడెనిమిది నిమిషాల పాటైనా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మీరు ఎంత బాగా కలుపుకుంటే మనకి రోల్ అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా ఏడెనిమిది నిమిషాల పాటు పిండిని సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. పిండి నానుతుంది. ఆలోపు మనం స్టఫింగ్ తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఏమీ అవసరం లేదండి, మనకి హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిగడ్డలు, అలాగే రెండు క్యాప్సికమ్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మనకి ఇలా లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. మనకిప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఎగ్ మిక్చర్ని రెడీ చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను మూడు ఎగ్స్ని కొట్టుకొని తీసుకున్నానండి. ఈ మూడు ఎగ్స్లోకి పావు టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకోండి. ఎగ్ ఎల్లో ఇంకా వైట్ బాగా కలిసిపోయేలాగా ఈ విధంగా బాగా బీట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా, మనకి ఇప్పుడు ఎగ్ మిక్చర్ కూడా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు పెట్టుకోండి. ఈలోపు మనకి పిండి కూడా మంచిగా నానిపోయిందండి. ఇప్పుడు పిండిని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. పిండి మీరు ఎంత బాగా కలుపుకుంటే మనకి చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట పైన కొద్దిగా పొడిపిండిని వేసుకొని చపాతీ ముద్దను పెట్టుకొని చపాతీ కర్రతో చపాతీని చేసుకోండి. చపాతీలు మరీ మందంగా కాకుండా అలాగని పల్చగా కాకుండా మీడియం థిక్నెస్లో చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని చపాతీలను చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. చూడండి, చపాతీ రెడీ అయిపోయింది కదా. ఇదే విధంగా అన్నిటిని చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇది వేడైన తర్వాత దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ ఉంది కదా, ఒక చపాతీని దీనిపైన వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన కూడా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ చపాతీ పై వైపున కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి.
చూడండి, మంచిగా ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ చపాతీలు కాలిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే ఎగ్ మిక్చర్ ఉంది కదా, ఆ ఎగ్ మిక్చర్ని ఈ చపాతీ పైన వేసుకోండి. చూడండి, ఈ విధంగా చపాతీ పైన సరిపోయేంత వేసుకొని ఈ విధంగా గరిటెతోని చపాతీ మొత్తం ఎగ్ మిక్చర్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఎంబడే మనం చపాతీని తిప్పొద్దండి. ఒక నిమిషం కాలిన తర్వాత మరొక సైడ్ ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని మంచిగా కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా చపాతీలను కూడా సేమ్ ఇదే విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అన్నిటినీ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకున్నాను. చూడండి, ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకోండి. తీసుకొని దీనికి ఇప్పుడు మనము స్టఫింగ్ పెట్టుకొని చపాతీ రోల్ని తయారు చేసుకుందాం. దానికోసం ఒక చపాతీని తీసుకొని మనం ఆల్రెడీ స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని ఈ విధంగా మధ్యలోకి పెట్టుకోండి. ఈ విధంగా స్పూన్తోని మధ్యలోకి పెట్టుకొని దీనిపైన పావు టేబుల్ స్పూన్ అంత చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా చాలా బాగుంటుందండి. చాట్ మసాలాని అస్సలు స్కిప్ చేయొద్దు. దీనిపైన ఒక టేబుల్ స్పూన్ అంతా టమాటో కచప్ని పెట్టుకోండి. ఇప్పుడు ఈ చపాతీని రోల్ చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో అయినా రోల్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్గా అయినా రోల్ చేసుకోవచ్చు. ఈ టమాటో కచప్తో పాటు మైనస్తో కూడా మనము రోల్ చేసుకోవచ్చు అండి. మైనస్తో చేసుకున్నా చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని తీసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఈ విధంగా మధ్యలోకి పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా పావు టేబుల్ స్పూన్ అంతా చాట్ మసాలాను వేసుకొని కొద్దిగా టమాటో కచప్ని కూడా వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ విధంగా టమాటో కచప్ని కూడా మధ్యలో పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా మైనస్ని కూడా వేసుకోండి. మైనస్తో తిన్నా చాలా బాగుంటుందండి మనకి ఎగ్ రోల్. ఈ విధంగా మైనస్ కూడా వేసుకొని రోల్ చేసుకున్నారంటే మనకి చపాతీ ఎగ్ రోల్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకటికి రెండు తింటారు పిల్లలు, అంత టేస్టీగా ఉంటుంది. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈ విధంగా సింపుల్గా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.